ఈ వీడియోలో 62 సౌందర్య లహరిలోని 62వ శ్లోకం యొక్క భావము వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే దుస్వప్న నివారణ జరుగుతుంది, మంచి స్వప్నాలు కలుగుతాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్య లహరి 62వ శ్లోకం. ప్రకృత్యా రక్తాయాః తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోఢుం కథమివ విలజ్జేత కలయా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 62వ శ్లోకం యొక్క భావము, ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటి అనేది ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిస్తే, అమ్మ సాధారణంగా స్త్రీల పెదవులను దొండపండుతో పోలుస్తారు, ఎర్రని పగడంతో పోలుస్తారు. కానీ ఆ రెండు సామ్యములలో నీతో 16 పాలు కూడా సరికావు. పగడము పండు కాలేదు, దొండపండు ప్రతిఫలించే లక్షణమే వేరు కదా. లలితా నామాల్లో నవవిద్రో బింబస్త్రీణ్యకారి రతనచద అనేది 24వ నామం. నూతనములైన పగడములను దొండపండును తిరస్కరించే పెదవులు శ్రీదేవి. స్వభావం చేత పగడములు ఎర్రనైనవి. దొండపండు ముందుగా ఆకుపచ్చగా ఉండి తర్వాత ఎర్రగా మారుతుంది. కానీ అమ్మవారి అధరములు సహజముగా ఎర్రనైనవి. అన్నింటినీ మించి సూపర్లకు అతీతమైన ఔన్నత్యము కలిగి శోణాదరే పక్వ బింబాధరణి అని కొనియాడబడుతున్నాయి. ఈ శ్లోకంలోని యంత్రము తంత్రం ఏంటంటే మం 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 అనే మంత్ర యంత్రాన్ని బంగారు రేఖపై రాసి 8 రోజులు భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఈ శ్లోకంను ప్రతిరోజు 8000 సార్లు జపం చేయాలి. ప్రతిదినము మినపగారెలో తేనె నైవేద్యం చేయాలి. ప్రతిదినము ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఫలితం, ఆ యంత్ర ఆరాధకుడు చేతితో ఇచ్చిన విభూతిని కానీ యంత్రమును కానీ తల కింద పెట్టుకొని పడుకుంటే సుఖనిద్ర వస్తుంది, దుస్వప్నాలు రావు, మంచి దుస్వప్న మంచి స్వష్టం వస్తుంది, మంచి స్వప్నాలు వస్తాయి. రెండు చేతులలో వరద భయ ముద్రలతో, రెండు చేతులలో కమలములను స్వర్ణ సింహాసనంపై ఆశీర్వాలైన స్వప్నేశ్వర దేవిని ధ్యానించాలి. ఆ తల్లి తెల్లని వస్త్రములు ధరించి కాంతివంతమైన అలంకారంతో ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రతిరోజు రాత్రి దేవిని పూజించి 10,000 జపం చేయాలి. బిల్వపత్రములతో హోమం చేయాలి. బ్రహ్మచర్యం అవలంబించి ఈ వ్రతం చేసిన వారికి దుస్వప్నాలు రావు, శుభ స్వప్నములు వస్తాయి. సూర్యచంద్రులు, గంగా, సరస్వతి వంటి నదులు, నెమలి, హంస, చక్రవాకము మొదలైన పక్షులు, రథారోహణము, అప్సరసలు, ఆకాశగమనము, పట్టాభిషేకము, ఆవు, ఎద్దు, గుర్రము, శంఖము, గోరోచనము, పెరుగు, చందనం ఇవి స్వప్నంలో కనబడటం చాలా మంచిది. ఈ యంత్ర సాధనే కాకుండా ఎవరికైతే దుస్వప్నాలు వస్తుంటాయో వారంతా కూడా ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఒక కనీసం 27 సార్లైనా జపం చేసుకుంటే, లేదా రాత్రి కూడా పడుకునే ముందు 11 సార్లు జపం చేసుకుని పడుకోవడం వల్ల కూడా మీకు దుస్వప్నాలు రాకుండా ఉంటాయి. ప్రయత్నించి చూడండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.